ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. స్కాందపురాణంలోని కిరాతకుడి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో నంది అనే వైశ్యుడు ఉండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు ఆ నగరానికి సమీపంలో ఉన్న ఒక వనానికి వెళ్ళి అక్కడున్న ప్రాచీన శివలింగాన్ని అర్చించేవాడు. శాస్త్ర విధానంగా శివుడికి నిత్యం పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచార పూజలతో ఆయన్ని దివ్యంగా పూజించేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, గోమేధిక వైడూర్యాలు, మాణిక్యాలు లింగానికి సమర్పించేవాడు. ఈ విధంగా అడవిలో ఉన్న ఆ శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాలుగా పూజలు అందుకుంటుంది. ఒకనాడు అడవి మృగాన్ని వేటాడే కిరాతకుడు ఒకడు వేటాడుతూ అక్కడికి వచ్చాడు. అతడికి ప్రాచీన శివలింగం ఉన్న ఆలయం కనిపించింది. అక్కడికి వచ్చేసరికి కిరాతకుడు ఎంతో దాహం వేసింది. అటూ ఇటూ చూశాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపించింది. ఒడ్డున తన సామాన్లన్నీ పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు త్రాగాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకుని బయటికి వచ్చాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల రత్నాలతో, పుష్పాలతో కనిపించింది. కిరాతకుడు సరాసరి శివలింగం దగ్గరికి వచ్చి అక్కడున్న రత్నాలన్నీ పక్కకు త్రోసేసి తన పుక్కిట పట్టి తెచ్చిన నీటితో శివలింగానికి స్నానం చేయించాడు. పక్కనే బిల్వ వృక్షం ఉంది. దాని ఆకుల్ని తెంచి స్వామి మీద పడేశాడు. అలాగే వేటాడి తెచ్చిన మాంసం ముక్కని సంచి నుంచి తీసి నైవేద్యం పెట్టాడు. ఇలా తనకు తోచిన రీతిలో శివపూజ చేసిన ఆ కిరాతకుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు నీకు ఇలాగే పూజలు చేస్తాను. నన్ను కరుణించు స్వామి అని వేడుకున్నాడు. ప్రతిరోజు కిరాతకుడు అక్కడికి వచ్చి అదే విధంగా పూజలు చేయడం ప్రారంభించాడు. ఈ విషయాన్ని అక్కడికి వచ్చిన నంది చూశాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేదో పాపం చేసి ఉంటాను. నా పూజలో ఏదో లోపం ఉంది. నేను చేసే పూజ స్వామికి నచ్చలేదేమో. ఇదంతా నా దురదృష్టం అని చింతిస్తూ ఇంటికి తిరిగి వచ్చాడు. నంది దీనంగా దిగులుగా ఉండడం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరెందుకిలా చింతాక్రాంతులై ఉన్నారు అని అడిగాడు. బ్రాహ్మణోత్తమ, నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుడి ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసిన పూజనంతా ఎవరో చిందరవందర చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజను చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో నాకు కనిపించలేదు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు. పురోహితుడు నందితో, అయ్యా, తమరేం బాధపడకండి. రేపొద్దున నేను కూడా మీతో వస్తాను. ఇద్దరం కలిసి అక్కడికి వెళదాం. రోజూ వచ్చి మన పూజ చెడగొట్టేవాడెవడో తెలుసుకుందాం అని ధైర్యం చెప్పాడు.
అలాగే ఆ మర్నాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్న శివలింగం దగ్గరకు వెళ్లారు. పురోహితుడు రుద్రాధ్యానాన్ని పఠిస్తూ నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేశాడు. తరువాత యథావిధిగా రత్నాలు, పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహించాడు. ఇలా 2 జాముల కాలం గడిచింది. అప్పుడు మహాకాలుడిగా నల్లగా ఎత్తుగా ఉన్న కిరాతకుడి చేతిలో ధనస్సు, బాణము పట్టుకుని అక్కడికొచ్చాడు. ఎంతో భయంకరంగా ఉన్న ఆ కిరాతకుడిని చూసి నంది భయపడిపోయాడు. అతడితో పాటు పక్కనున్న పురోహితుడు, అతడి బృందం కూడా వణికిపోయారు. రోజూ చేసినట్టే ఆ కిరాతకుడు వాళ్ళని పట్టించుకోకుండా అప్పటిదాకా వారు చేసిన పూజా ద్రవ్యాలన్నీ పక్కకు తోసేసి పుక్కిట జలంతో అభిషేకం, మాంసాహార నైవేద్యం స్వామికి సమర్పించాడు. బిల్వం ఆకులు తెంచి లింగం మీద పడేశాడు. ఒకసారి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఈ దృశ్యాన్నంతా చూసిన నందికి అతడి పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఈ విషయాన్ని వారికి చెప్పాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ పండితులు నందితో, అయ్యా, నీవు ఎంతో పవిత్రంగా చేసే పూజ ప్రతిరోజు పాడు చేయబడుతోంది. ఇక ఆ లింగం అక్కడ ఉండడం మంచిది కాదు. మీరు వెంటనే దాన్ని తీసుకువచ్చి మీ గృహంలో ప్రతిష్ఠించండి. అదే మీకు శ్రేయస్కరం అని సెలవిచ్చారు. నంది వారి మాట ప్రకారం వనంలో ఉన్న లింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజించాడు. అక్కడికి కిరాతకుడు మర్నాడు వచ్చి చూసేసరికి లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతడికి దుఃఖం ముంచుకొచ్చింది. ప్రభు శివ శంకర, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? నిన్ను చూడకపోతే నా మనసు ఎంతో బాధపడుతుంది. ప్రభు, నాకు కనిపించు. నీవు రాకపోతే నా ప్రాణాల్ని వదిలేస్తాను. పరమేశ్వర, కరుణించు అని తీవ్రంగా విలపించాడు. అయితే శివుడు కనిపించలేదు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని భావించిన కిరాతకుడు తన గోళ్లతో గుండెని చీల్చుకుని రోషంగా అరుస్తూ, ప్రభూ, ఇదిగో నా గుండెని చీల్చాను, ఇప్పటికైనా రా అని పిలిచాడు. ఆ వెంటే లోపలి ప్రేగుల్ని, మాంసాన్ని బయటకు తీసి లింగం తీసేసిన గోతిలో వేశాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులోని నీళ్లు తెచ్చి ఆ గోతిలో వేశాడు. పక్కనే ఉన్న బిల్వపత్రాన్ని శక్తి లేకపోయినా ఎలాగో తెచ్చి అక్కడ సమర్పించాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తం ధారలుగా కారిపోతుండగా అలాగే నేల మీద కుప్పకూలిపోయాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా శివుడు ప్రత్యక్షమయ్యాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖని ధరించిన శివుడు కిరాతకుడి చేయి పట్టుకుని పైకి లేపి అతడి గాయాలన్నీ పోగొట్టాడు. ఎంతో ప్రేమగా అతడితో ఇలా అన్నాడు: కిరాత, నీవెంతో గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగేలా పూజలు చేశావు. నా కోసం ప్రాణాలు సమర్పించడానికి కూడా సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతకుడికి ఎంతో ఆనందం కలిగింది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభూ, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మజన్మాల్లో నీ మీద అచంచలమైన భక్తి ఉండేలా అనుగ్రహించు. నీవే నాకు తండ్రి, తల్లి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడా.
ఇక నాకు వేరే ఏ కోరిక లేదు, నిన్ను దర్శిస్తూ ఉంటే చాలు అని వినయంగా పలికాడు. నిష్కల్మషమైన కిరాతకుడి భక్తికి శివుడు ఎంతో చలించిపోయి అతన్ని తన శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమించాడు. అదే సమయంలో దేవదుందుబులు మోగాయి. ఆ ధ్వని వనం పక్కనే ఉన్న నంది ఇంటి దాకా వినిపించాయి. వనంలోకి దివ్యమైన ధ్వనులు వినపడేసరికి నంది ఎంతో ఆదుర్దాగా అక్కడికి పరిగెత్తుకు వచ్చాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిల్చున్న కిరాతకుడు కనిపించాడు. ఏదో అద్భుతం జరిగిందని నందికి అనిపించింది. వెంటనే కిరాతకుడు చెయ్యి పట్టుకుని, అయ్యా, నీవు కూడా నాలాగా శివభక్తుడివి. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు శివుడే ఇక్కడికి వచ్చాడనిపిస్తోంది. దయచేసి నన్ను కూడా శివుడి దగ్గరకు తీసుకువెళ్ళు, ఆ స్వామి దర్శనాన్ని కల్పించు అని ప్రార్థించాడు. నంది ప్రార్థన విని గుణవంతుడైన కిరాతకుడు అతడి చెయ్యి పట్టుకుని శివుని దగ్గరకు వచ్చి చూపించి, శివ, ఇతడు నంది అని వైశ్యుడు, నిత్యం నిన్ను రత్నాలతో పూజించేవాడు, ఇతడు నా మిత్రుడు అని పరిచయం చేశాడు. కిరాతకుడి మాటలు విన్న శివుడు, కిరాత, ఈ నంది ఎవరో నాకు తెలియదు. కల్లా కపటం లేని నీవే నా నిజమైన భక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం, దురహంకారం లేనివాడే నా నిజమైన భక్తుడు, అంతేగాని స్వార్థంతో కూడినవాడు కాదు అని చెప్పాడు. అప్పుడు కిరాతకుడు, ప్రభు, నేను నీకు స్నేహితుడిని అన్నావు కదా, ఇప్పుడు ఇతడు నాకు మిత్రుడు, మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడే కదా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని ఉద్ధరించు అని ప్రార్థించాడు. అలా కిరాతకుడి మాటను కాదనలేక శివుడు వారిద్దరినీ తన పరిచారకులుగా స్వీకరించాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వచ్చింది. ఇద్దరూ కలిసి దాన్ని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోయారు. అక్కడ కైలాసంలో వీరికి ఘనస్వాగతం లభించింది. వారిద్దరికీ కైలాసం చేరగానే శివుడి సారూప్యం లభించింది. ఇద్దరూ శివుడిలాగా మారిపోయారు. అప్పుడు పార్వతి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ పరమశివభక్తులు, నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీరిద్దరిని ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది అని అడిగింది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరం నీ ద్వారానికి కాపరులుగా ఉంటాము, దయచేసి మాకు ఆ సేవా భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరారు. వారి భావాన్ని తెలుసుకున్న శివుడు, అలాగే మీరిద్దరూ ఇక్కడే ఉండి నన్ను సేవించండి అని పంపించాడు. ఆ రకంగా కిరాతకుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ నిత్యం ఆయన్ని సేవిస్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.